Hello, we are playing treasure game. This is treasure. Mummy will find the treasure. We will hide and write a map for this treasure. We kept bangles. This magnet, small small, glitter paper and locket. This is there in our treasure box. Hello, I came from to school now and we are doing treasure game and we are playing with Mama, and this is the treasure box. In the treasure box, what is there? Let us see. They are bangles, some magnets, bangles, and bracelet. We named it bracelet. It is not a bracelet. It's very precious bracelet actually. And we kept a glitter paper. And we kept gold and some magnets, small small magnets. I show you bangles. Both I will show bangles. Oh gosh, these both are bangles. And now we will write a map and give to Mama. She will find this box. First we have to hide it. After that we'll show you in which place we hide it. Okay. Bye bye. Playing Mummy.
Treasure game.
Hi, hello everyone, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నాకు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. సో అందుకనేసి మా షాను మను వాళ్ళతో ఆటలు అయితే ఆడుకుంటున్నానండి. షాను, మనం ఏం ఆట ఆడుతున్నాం?
Treasure.
Treasure game అయితే ఆడుతున్నాము. ఇప్పుడు మా షాను మను కొన్ని వస్తువుల్ని దాసారా మీరు? ఒక వస్తువు దాసారండి. సో అది ఎక్కడ దాసారో నాకు రూట్ మ్యాప్ కూడా చేశారంట. ఇదిగోండి, ఆ మ్యాప్ అయితే ఇక్కడ పెట్టింది మా షాను మను. ఇప్పుడు ఈ మ్యాప్ని చూసుకుని మా షాను వాళ్ళు దాసిన ట్రెజర్ హంట్ నేను కనిపెట్టాలి. సో స్టార్ట్ చేద్దాం రండి.
ఇప్పుడు ఏంటిది?
ఫస్ట్ అటువైపు నుంచి.
ఇది హాలా?
ఇది ఇక్కడ నుంచి చేయాలి.
ఇక్కడ నుంచి చూడాలా? ఓకే. ఇంకోటి ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ నుంచి వచ్చి టెంట్ హౌస్లో మ్యాప్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలా వెళ్ళి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలి.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ ఓపెన్ చేయాలా?
కాదు, ఫ్రిడ్జ్ దగ్గర వాల్ ఉంది. వాల్ ముందు ఉంటే వాల్ ముందు నుంచి వెళ్ళాలమ్మా.
ఫ్రిడ్జ్కి ఇటు నుంచి వెళ్ళాలి. వెళ్తే మెయిన్ బెడ్రూమ్కి వచ్చేసాను నేను ఇప్పుడు.
ఇప్పుడు అటు సైడ్ చూడాలి. ఇన్ the bedroom light తీసుకో మమ్మీ.
మెయిన్ బెడ్రూమ్కి వచ్చాను.
ఇప్పుడు అటువైపు చూడాలి.
ఎటువైపు?
ఇన్ the bedroom అని ఉంది కదా.
ఇది bed.
Hint చూడు first.
If you find treasure XX, that means
treasure you
you found treasure one. X means there is a treasure
there.
There. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్ కనిపెట్టాలి.
ఎక్స్ మ్యాప్లో ఉంటుంది.
ఇప్పుడు ఈ బెడ్రూమ్లోకి అయితే వచ్చానండి. ఇప్పుడు నేను ఎక్స్ కనిపెట్టాలంట.
ఎక్స్ ఇందులో ఉంటుంది ఒక చోట చిన్నగా.
ఇంకో ఇక్కడ ఉంది ఎక్స్.
ఇదేంటి?
ఎక్స్ అంటే మ్యాప్ మమ్మీ. ఆ మ్యాప్ ఎక్కడుందో ఎతుకు.
కాదు, ఈ ఎక్స్ ఉంది కదా, ఇది ఎక్కడ ఉంటుంది, ఇలాంటిది ఎక్కడ ఉంటుందో చూసి అందులో ఎతకాలి నువ్వు.
అందులో మ్యాప్ ఉంటుంది అన్నమాట.
ఇది బెడ్రూమ్లోకి వచ్చాను, బెడ్ మీదకి వచ్చాను. తర్వాత ఏంటి ఇది మూడు, ఓహో ఇవి ఈ మూడు ఎలా వేసారు చూసారండి. ఈ మూడు ఇవి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ కనిపెట్టాను నేను.
బాగా చూడు, మేము ఎక్స్ ఇక్కడ వేయలేదమ్మా, మ్యాప్లో ఉంటుంది.
ఈ మూడు కబోర్డ్లకు వచ్చేసాను. ఈ పైన మీరు చెప్పకూడదు, నేనే ఎత్తుక్కోవాలి. ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ కనిపెట్టాను నేను.
అక్కడ ఎక్స్ ఉంటుంది, అక్కడ ట్రెజర్ బాక్స్ ఉంటుందమ్మా.
ట్రెజర్ బాక్స్ ఉంది ఇక్కడ.
బాగా చూడాలి.
ఇదా?
నో,
అది ట్రెజర్
మూలలు బాగా చూస్తే నీకు కనిపిస్తుంది.
మూల, చాలా మూల మూల.
ఇక్కడే పెట్టారంటండి. ఫస్ట్ ట్రెజర్ ఇక్కడే పెట్టారు, మనం కనిపెట్టాలి ఇప్పుడు దాన్ని.
ఒక డబ్బా ఉంటుంది.
అందులో ట్రెజర్ బాక్స్ ఎలా ఉంటుందో కూడా గీసాం.
ఇదేనా?
కాదు, అటువైపు ఉంటుంది.
ఇటువైపా? ఏదిరా, దొరకట్లేదు. ఇంత కష్టంగా గీసేరా. Treasure XX చూడండి, ట్రెజర్ XX దండి. ట్రెజర్లో ఏం పెట్టారో మా షానుమని చూద్దాం. టాడా! వావ్, నా కోసం 2 బ్యాంగిల్స్ పెట్టారు. పాపిడి బిళ్ళ కూడా పెట్టారు. పాపిడి బిళ్ళ,
బ్రాస్లెట్.
బ్రాస్లెట్ అంట, బ్యాంగిలే బ్రాస్లెట్ నాకు. Magnets and a butterfly.
Magic butterfly. అది నువ్వేం కోరుకుంటే అది ఇచ్చేస్తుంది.
Wow, నిజమా? అయితే నా ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ త్వరగా సక్సెస్ అయిపోవాలి. సో నేను ట్రెజర్ అయితే కనిపెట్టేశానండి. మా షాను మని చెప్పేశారు నాకు చాలా వరకు. ఈ గేమ్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
అమ్మ, నీకు నచ్చిందా?
నాకు చాలా నచ్చిందమ్మా. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడింగ్లో ఇష్యూ ఉన్నదండి. అందుకనేసి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తుంటే 2-3 డేస్కి కానీ చెక్స్ అయితే కంప్లీట్ కావట్లేదు నాకు. సరే గ్యాప్ ఇవ్వడం ఎందుకు అనేసి సరదాగా పిల్లలు రికార్డ్ చేసిన వీడియో అయితే పెట్టాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.